అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లి మండల పరిధిలోని మంగంపేట ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రాన్ని శుక్రవారం సిపిఐ పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు గుజ్జల ఈశ్వరయ్య సందర్శించారు. అనంతరం ఉద్యోగస్తుల సమస్యలను, కాంట్రాక్టర్ల పనితీరు విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రం పరిశీలన చేయడం జరిగింది. ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రంను ఉద్దేశించి గుజ్జల ఈశ్వరయ్య మాట్లాడుతూ, ఆరోగ్య కేంద్రంను స్థాపించిన ఉన్నతమైన ఆశయాలను నీరుకారుస్తూ కాంట్రాక్టర్లకు కాసులు కురిపించేందుకు ఏపీఎండిసి యాజమాన్యం వ్యవహరిస్తుందన్నారు. కార్మిక చట్టాలను ఉల్లంఘించి ఉద్యోగ కార్మికుల జీతభత్యాలు ఇవ్వడం జరుగుతుందన్నారు. ప్రభుత్వాలు మారుతున్న ఆరోగ్య కేంద్రం పరిపాలన విధానంలో మాత్రం ఎటువంటి మార్పులు లేవన్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా ఆ ప్రభుత్వానికి సంబంధించిన కాంట్రాక్టర్లకు మాత్రమే ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రం నిర్వహణ బాధ్యతలు అప్పజెప్పి కాంట్రాక్టర్లకు కాసులు కురిపిస్తున్నారన్నారు. పనిచేస్తున్న కార్మికుల జీతభత్యాల విషయంలో పూర్తిగా కార్మిక హక్కులను, చట్టాలను ఉల్లంఘించి ఆరోగ్య కేంద్రాన్ని నడిపిస్తున్నారని, ఆరోగ్య కేంద్రాన్ని నడిపించడంలో పూర్తిగా ఏపీఎండిసి యాజమాన్యం, ప్రైవేటు కాంట్రాక్టు వ్యవస్థ విఫలమైందన్నారు. ఇప్పటికైనా ఉన్నత ఆశయాలతో స్థాపించినటువంటి ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రం, ఏపీఎండిసి స్కూల్ని ఏపీఎండిసి స్వాధీనపరుచుకుని కాంట్రాక్టు వ్యవస్థ నుండి విముక్తి కలిగించి నిర్వహణ బాధ్యతలు ఏపీఎండిసి చేపట్టాలన్నారు. నో సమర్థవంతమైన ప్రాజెక్టులను నడిపించే సత్తా ఉన్న ఏపీఎండిసి పాఠశాల ఆరోగ్య కేంద్రంలో సమర్థవంతంగా వర్తించగలరని ఆశాభావం వ్యక్తం చేశారు. పాఠశాల ఆరోగ్య కేంద్రాన్ని ఉన్నత ఆశయాలతో స్థాపించారని గుర్తు చేశారు. ఏపీఎండిసి ఆరోగ్య కేంద్రంలో పనిచేస్తున్న ఉద్యోగ కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారని పరిశీలన అనంతరం తేట తెల్లమైందన్నారు. ఇప్పటికైనా ఏపీఎండిసి యాజమాన్యం, కాంట్రాక్టర్లు స్పందించి సీనియారిటీని, ప్రొఫెషన్ని పరిగణలోకి తీసుకొని జీతాలు పెంచాలన్నారు. 16 సంవత్సరాలుగా పనిచేస్తున్న ఏపీఎండిసి ఆరోగ్య ఉద్యోగ కార్మికుల జీతభత్యాల విషయంలో ఒక నియంతల వ్యవహరించి కాంట్రాక్టు వ్యవస్థ జీతాల విషయంలో ఎక్కడ ఎస్ గొంగలి అక్కడే ఉన్నట్టుగా వ్యవహరిస్తుందన్నారు. ఆరోగ్య కేంద్రం జీతభత్యాల విషయంలో ఇలా వ్యవహరించడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. కార్మికులపై ఏపీఎండిసి యాజమాన్యం, కాంట్రాక్టర్ చవితి ప్రేమను చూపిస్తూ మీకు హక్కులను కాలరాస్తున్నారన్నారు. జీతభత్యాలను ప్రొఫెషన్ ప్రకారం, సీనియారిటీ ప్రకారం చాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహులు, సహాయ కార్యదర్శి పి మహేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు శివరామకృష్ణ దేవర, వ్యవసాయ కార్మిక సంఘం బీకేఎంయు జిల్లా అధ్యక్షులు పండు గోలమణి, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు ఎం గంగాధర్, రైల్వే కోడూరు నియోజకవర్గ కార్యదర్శి జ్యోతి చిన్నయ్య, ఓబులవారిపల్లి మండల కార్యదర్శి చింతలపూరి నాగమ్మ, బీకేఎంయు రైల్వే కోడూరు ఏరియా కార్యదర్శి ఎం జయరాం, మండల కార్యదర్శి గోపాల్, రైతు సంఘం నాయకులు తిప్పన ప్రసాద్, డిహెచ్పిఎస్ రైల్వే కోడూరు నియోజకవర్గం కార్యదర్శి మోదీ శివయ్య, సిపిఐ పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
త్రివిధ దళాల సైన్యాధ్యక్షులకందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ నుండి మా ప్రజల తరఫున, మా ప్రజా సంఘాల తరఫున మీకందరికీ కోటి కోటి వందనాలు. పాకిస్తాన్ యొక్క దుశ్చర్యని మీరు ముందుగానే పసిగట్టి ఈ విధమైన చర్యలు చేసుకొని మన వింగ్ కమాండర్స్ అందరినీ కూడా అప్రమత్తం చేసి మీరు యుద్ధం ప్రకటించకుండా, ప్రజలకు నష్టం జరగకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటూ మీరు చేసినటువంటి యుద్ధ నీతి చాలా ప్రశంసనీయం. ఇది మన భారతదేశం యొక్క యుద్ధ చరిత్రను తెలియజేస్తా ఉన్నది. యుద్ధాలు మనకేమి కొత్తవి కాదు. మహాభారతం నుండి భారతదేశంలో యుద్ధాలు జరుగుతూనే ఉన్నాయి. అది కూడా ఇద్దరు మహిళలే ఈ పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని, తీవ్రవాదులంతా మట్టు పెట్టేదానికి కంకణం కట్టుకుని వచ్చినారంటే భారతదేశం యొక్క మహిళా శక్తి ఏ విధంగా ఉన్నదో ఈ పాకిస్తాన్ యొక్క ప్రభుత్వం గుర్తించాలి. మాతో నుండి విడిపోయిన మీ ప్రభుత్వాన్ని, మీ దేశాన్ని మీరు రక్షించుకోకుండా భారతదేశ ప్రజల్లో నిస్సహాయులైన ఒక యాత్రికుల్ని మీరు పహల్గాంలో కాల్చి చంపడం అనేది మీ పిరికి పంద చర్యకి నిదర్శనంగా ఉండాలి. నవవధువులు మీరు కాల్చి చంపడము, వాళ్ళ భర్తని కాల్చి చంపడము, అక్కడ 26 మంది ప్రాణాలు కోల్పోవడం అనేది భారతదేశ ప్రభుత్వము, గౌరవనీయులైన నరేంద్ర గారి వారి ప్రభుత్వము మరియు అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, ఈ ప్రభుత్వాలంతా ఒక ప్రతిష్టగా తీసుకొని భారతదేశ పౌరుల పైన, వారేమి ఆయుధాలు లేకుండా ఉండే వాళ్ళ పైన మీరందరూ కలిసి ఈ విధమైన దుశ్చర్యలకు పాల్పడి అందరినీ మీరు కాల్చి చంపుతారా అనే ఉద్దేశంతో యుద్ధం ప్రకటించకుండా మీలో అంతర్యుద్ధమును ప్రకటించి భారతదేశ యొక్క యుద్ధ నైపుణ్యాన్ని వాళ్ళు ఇప్పుడు ప్రకటించేది నరేంద్ర గారి వారి యొక్క యుద్ధ నీతికి నిదర్శనంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నిన్న జరిగినటువంటి ఒక అంతర్గత యుద్ధంలో మన మురళీ నాయక్ గారు ప్రాణాలు వదలారు. ఒక యువ నాయకుడు, మహాసేనలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ యువకుడు ప్రాణాలు అర్పించడం మాకు తీవ్రంగా కలిచివేస్తా ఉన్నది. వాళ్ళ యొక్క తల్లిదండ్రులకు అందరికీ మేము సానుభూతి తెలియజేస్తా ఉన్నాం. మురళీ నాయక్ యొక్క ఆత్మకు శాంతి కూరాలని చెప్పి మా భగవంతుడిని మేము కోరుకుంటా ఉన్నాం. అలాగే ఆంధ్రదేశ ప్రజలారా, భారతదేశ ప్రజలారా, విశ్వ హిందువుల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ తెలుగుదేశం పార్టీ మరియు అన్ని హిందూ మతాలంతా మీకు అండదండలుగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. భారతదేశంలో ఉన్నటువంటి ఈ యుద్ధ సైనికులందరికీ, త్రివిధ దళాలందరికీ మీకందరికీ మేము వెన్నుదన్నుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను. ధన్యవాదాలు. జై భారత్ మాతా కీ జై. భారత్ మాతా కీ వందే మాతరం, వందే వందే జై.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా ప్రజా సంఘం నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ముఖ్యంగా మా గురువులు, పెద్దలు, పూజ్యులు కృష్ణమూర్తి అన్న ఆదేశాల ప్రకారము, ఎంఆర్పీఎస్ నాయకులు నరసింహులు గారి ఆదేశాల ప్రకారము, మన ఏ శ్రీనివాస సారి నాయకుల ప్రకారము ప్రతిభ మేడం, బహుజన హక్కుల సాధన సంఘం నాయకురాలు చిట్టమ్మ గారి అందరి ఆదేశాల ప్రకారము ఈ రోజు చాలా మాకు బాధ కలుగుతా ఉంది. ఒక ఆణిముత్యం లాంటి మురళీ నాయక్ గారిని పోగొట్టుకున్నాం. ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. వాళ్ళకి, వాళ్ళ కుటుంబానికి, వాళ్ళ తల్లిదండ్రులకి కూడా ఒకటే చెప్తున్నాం, అమ్మా తల్లి, మంచి వజ్రాన్ని కన్నావు, మహానుభావుని దేశభక్తి కోసం చనిపోయినాడు అని మీరు అనుకోవాల్సిన పని లేదు. ఈ పొద్దు నీ కడుపున పుట్టి దేశం కోసం ప్రాణాలు కోల్పోయిన ఆ మురళీ నాయక్ గారు ప్రతి ఒక్క హిందువుల గుండెల్లోన, భారతీయుల గుండెల్లోన చిరస్థాయిగా ఉండే వ్యక్తిగా, చిరస్మరణీయుడిగా మీకు, మీ కుటుంబానికి, మీ జాతికి, బహదూరులకు అందరికీ కూడా, ఆ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశానికి, తెలుగు ప్రజలకి, ఈ ఇండియా మనుషులకు అందరికీ కూడా ఒక గొప్ప వజ్రం లాంటి వ్యక్తి. ఇలాంటి వ్యక్తిని ప్రతి ఒక్కరు ఆశ్రయంగా తీసుకోవాలా. ఇలాంటి వ్యక్తిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి వ్యక్తికి ఆశ్రయం ఇవ్వాలా. పోతే పాకిస్తాన్ అనేది పిరికి పందది. పాకిస్తాన్ వాళ్ళకి నీతి లేదు, నిజాయితీ లేదు, ధర్మం లేదు. వాళ్ళ దగ్గర అంతా దొంగ బుద్ధులే, దొంగ ముచ్చుగా వచ్చేది, ముచ్చుగా బాంబులు వేసేది, పోయేది. ఇది పనికిరాని చెత్త పనులు అవన్నీ. ఈ పొద్దు వాళ్ళు మన దేశానికి నష్టం చేస్తున్నారు, వాళ్ళ దేశానికి నష్టం చేస్తున్నారు. ఎరుపుకులు వాళ్ళు సరిగా ఉంటే వాళ్ళ తిండి లేదు వాళ్ళకి. వాళ్ళు చూసుకోకుండా వాళ్ళకి తిండిలే, ఇదేంలే, ఒట్టి పరంబోకి పనులే తప్పితే మంచి పనులు వాళ్ళ దగ్గర చేతకాల. వాళ్ళంతా కూడా మా భారతదేశాన్ని చూసి గర్వించి మా భారతదేశ సంస్కృతి సాంప్రదాయాన్ని చూసుకొని వాళ్ళు బుద్ధి తెచ్చుకోవాలి. కానీ ఇవి ప్రపంచ దేశాలే భారతదేశంలో ఉండే గొప్పతనాన్ని గుర్తిస్తా ఉన్నాయి. ఈ పాకిస్తాన్ వాళ్ళు వాళ్ళకి తలకాయ లేని మనుషులు వాళ్ళు, వాళ్ళ ప్రజల్ని కూడా వాళ్ళు కాపాడుకోలేని నిరస్థాయిలో ఉండి ఇష్టపడుతున్నారు. ఇట్లా అవన్నీ కూడా మేము ప్రజా సంఘాల తరఫున, వాల్మీకి సంఘం తరఫున మేము ఖండిస్తున్నాం. ఇవన్నీ ఇలాంటి గొప్ప నాయకులకి నివాళులు ఇవ్వడం మా అదృష్టంగా మేము భావించి ఈ ప్రజలందరూ కూడా ఇలాంటి ఇప్పుడుండే నివాళులు అర్పిస్తున్నాం. ఇప్పుడుండే ప్రజానీకులందరూ కూడా ఇలాంటి నాయకుని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి నివాళులు ఎంతైనా అర్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గవర్నమెంట్కి మేము ఒకటే చెప్తున్నాం, వాళ్ళ కుటుంబానికి ఆర్థికంగా గాను అన్ని విధాలుగా వాళ్ళు కాపాడుకోవాలా. వాళ్ళకి ఎంతైనా కూడా తక్కువే మనం చేసేది. కాబట్టి వాళ్ళకి మనోధైర్యం ఇవ్వాలా, వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడుకోవాలా. ఇంగుండే దేశభక్త నాయకులందరికీ కూడా ధైర్యం ఇవ్వాలా. ఈ ఇప్పుడున్న మిలిటరీ సైన్యానికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భారత్, జై భారత్.
మన దేశంలో ఏర్పడినటువంటి పరిస్థితుల దృష్ట్యా భారతదేశమంతా కూడా ఏం జరుగుతుందని అందరూ ఎదురు చూస్తున్న ఈ సమయంలో పాకిస్తాన్ కుట్రపూరితంగా కుట్రలు పన్ని మతోన్మాదుల్ని ఉసిగొల్పి మన దేశంపైకి దండయాత్ర చేసి నవవధువులను గుడ్డలు తీసి చంపి క్రూరమైన చర్యలు చేపట్టారు. దానికి ప్రతిఫలంగా మేము బుద్ధి చెప్పాలంటే మా దేశంలో ఉండే పౌరులు తిరగబడితే చాలు, మీరు పారిపోతారని హెచ్చరిక పంపుతున్నాము. అదే కాకుండా యుద్ధమే గన వస్తే మీ పైన యుద్ధం చేయడానికి మా జవాన్లు మగవాళ్లే కాకుండా వీరనారులైన కాళికామాతలైన మా భారతదేశ మహిళలు చాలు మీకు అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. దీనికి ఉదాహరణగా ఇద్దరు మహిళలు మీపై తీసుకొచ్చి మీరు పన్నిన కుట్రలన్నీ తిప్పికొట్టడం జరిగింది. గుర్తించుకోండి, ఇకనైనా బుద్ధిగా ఉండి మీ దేశ అభివృద్ధి కోసము మార ఉండకపోతే గన మీకు తగిన గుణపాఠం చెప్తామని ఈ సందర్భంగా మా భారతదేశం చెప్తుంది, ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఈ ఘటనలో మన వీర జవాన్ ఒక తెలుగు తేజం నేలరాలిపోవడం బాధాకరమైన విషయము. అలాంటి మహానుభావునికి మనం కన్నీటితో నివాళులర్పించుకుంటూ, ఆయన్ని స్మరించుకుంటూ ఈ కార్యక్రమం చేస్తున్నాము. కావున జై భారత్, జై భీమ్, జై హింద్.